నెల్లూరు జిల్లా సంగంలో జ‌న‌సేన పార్టీ నాయకులు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ మీడియా నాయకులు అజయ్ కుమార్, ఆత్మకూరు నియోజకవర్గ Janasena party incharge Nalisetti Sridhar, TDP నాయకులు పాల్గొన్నారు. ముందుగా పెన్నా బ్యారేజీ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దుర్మార్గపు ప్రభుత్వాన్ని గద్దెదించి టీడీపీ జనసేన కూటమితో ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు అందరూ కృషి చేయాలని అన్నారు. ఇటీవల కాలంలో ఇసుక మాఫియా జనసేన నాయకులపై దాడులు చేయడం హేయమైన చర్య అని అన్నారు. ఇకపై జనసేన నాయకులపై దాడులు చేస్తే ఖబర్దారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ మహిళా నాయకురాలు మంజులనాయుడు, విజయకృష్ణారెడ్డి, జనసేన నాయకులు దాడి భానుకిరణ్, ఆనందరావు, రాకేష్, కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు.
Hello AP, hello AP, hello AP.
నియోజకవర్గ జనసేన పార్టీ కృష్ణారెడ్డి గారికి పోరాటం చేసే
ఇవన్నీ కూడా నేను చూసి చాలా ప్రభావితం చెందాను.
నిరూపించారు. ఈ మిమ్మల్ని దించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం.
పొలిటికల్ ఎనిమీ అంటే చాలా, అంటే నేను పరుష పదాలు వాడడం కొంచెం నాకు కష్టం. అయినా కానీ ఒక దుర్మార్గమైన ఒక నాయకుడు ఉన్నాడు, ఒక దుర్మార్గమైన రాజ్యం నడిపిస్తున్నాడు, చాలా కఠోరమైన రాజ్యం. అతన్ని ఈ ప్రజల్ని చాలా పీడించుకొని మనల్ని ఎన్ని విధాలు హింసపరచాలో అన్ని విధాలు హింసపరుస్తూ మన నేచురల్ రిసోర్సెస్ సహజ వనరులను దోచుకున్నారు. ఇప్పుడు చెప్పాను నాకు మిత్రుడు, ఇక్కడ ఇసుక గురించి చాలాసార్లు జరిగే మా శ్రీధరు ఎన్నోసార్లు పోయి ఈ అక్రమ చేస్తున్న ఇసుకని ఆపడం జరిగింది. ఒక కొన్ని నెలల క్రితం ఈ ఆపుతున్నందుకు శ్రీధర్ మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి మీద మేమందరం కూడా నెల్లూరు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ప్రొటెస్ట్ చేసి ఎస్పీకి తర్వాత అందరికీ తెలిసింది. ఇది ఈ సమయం కాబట్టి మనం అందరం కూడా చెప్తున్నాం, ఎవరైతే శ్రీధర్ మీద దాడి చేశారో ఖబర్దార్, మా ప్రభుత్వం రాబోతున్నది, మీకు తగిన శాస్తి చెప్పడం ఖచ్చితం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీరు చేసే అక్రమ దందాలంతా, మీరు ఏదైతే అక్రమ ఆస్తులు సంపాదించారో వాటిని అన్నిటి కూడా కక్కిస్తాం. అక్రమ సంపాదన ఏదైతే సహజ వనరులు అక్రమ దోపిడీ చేశారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకొని వాళ్ళందరి మీద ఖచ్చితంగా కూడా లా ప్రకారం చేసి అదంతా కక్కించడం జరుగుతుందని చెప్తూ, ఇవాళ ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం నడుపుతున్న ఈ ప్రభుత్వాన్ని మనం దించాలంటే తెలుగుదేశం జనసేన పొత్తు ఒక చారిత్రక అవసరం అని చెప్తున్నాం. ఇవాళ హిస్టారికల్ నెసెసిటీ, దాని ప్రకారం ఇవాళ మనం అందరం కూడా తెలుగుదేశంతో కలిసి చేస్తున్నాం. ఇవాళ ఏదైతే ఆత్మకూరు నియోజకవర్గంలో ఏ అభ్యర్థి అయితే మన నాయకులు పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గారిని ఎవరైతే వాళ్ళు నిర్ణయిస్తారో ఆ అభ్యర్థిని గెలిపించడానికి అందరూ ఉమ్మడిగా ఇవాళ నుంచి కంకణం కట్టుకొని ఒక యుద్ధ ప్రాతిపదిక మీద రాబోయే 2 ఏళ్ళు కలిసి పనిచేసి ఈ దుర్మార్గం రాజ్యాన్ని పడగొట్టడానికి అందరూ కూడా కలిసికట్టి పనిచేయాలని, అలాగే జనసేన ఒక జెండా ఇవాళ ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకుండా మన సంఘంలో జెండా ఆవిష్కరణ జరిగింది. జనసేన జెండా ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క పల్లెలో, ప్రతి ఒక్క వాడలో రెపరెపలాడాలని, జనసేన జెండా ఎక్కడ అన్ని దగ్గర కూడా ఎగరాలని.